ఈరోజు మేము ఇద్దరం ఏమనుకున్నామంటే Revenge ప్లాన్ తీద్దాం అనుకున్నాం.
Revenge ప్రాంక్ చేస్తున్నాం ఈరోజు.
ఎట్లుంది శుక్లాజీ? అబ్సల్యూట్లీ కేసీ.
గాయ్స్ అప్పటి నుంచి మీకు సస్పెన్స్ అని చెప్పినాం కదా, సస్పెన్స్.
నువ్వు మనిషి పశువారా?
ఏముంటుందిరా? Hello guys, welcome to mental guys one.
Hello guys, welcome to mental guys zero one. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న మీరు వీడియోలో చూసుకున్నట్టయితే వీని మీద ప్రాంక్ అని చెప్పి నా మీద కూడా మొత్తం వాటర్ ప్రాంక్ చేసేసిండు సాయిగాడు. ఈరోజు మేము ఇద్దరం ఏమనుకున్నామంటే Revenge ప్లాన్ తీద్దాం అనుకున్నాం.
Revenge prank చేస్తున్నాం ఈరోజు. మేమైతే థమ్స్అప్లు థమ్స్అప్లు తీసుకున్నాం ఇప్పుడు.
మేమైతే థమ్స్అప్ తెచ్చినాం.
యాందిరయ్యా
ఇప్పుడైతే మేమైతే థమ్స్అప్లు తీసుకున్నాం. దీంట్లో ఇప్పుడు లూజ్ మోషన్ టాబ్లెట్ వేస్తున్నాం.
ఏంట్రా ఇది?
దీనిలో లూజ్ మోషన్ టాబ్లెట్ వేసి వానికి వానికి తెలియదు ఇది, వానికి లూజ్ మోషన్ టాబ్లెట్ వేసి ఫోన్ చేస్తాం, అరే దారా ఇట్లా వీడియో ఉందని ఫోన్ చేసి వాడు వచ్చినాక మీరే చూసుకోండి. ఇప్పుడైతే దీనిలో టాబ్లెట్ కలుపాం, ఇది ఓపెన్ చేసి ఉందిరా లోపల దగ్గర. ఇప్పుడైతే దీనిలో మోషన్ టాబ్లెట్ ఇద్దాం మేము ముంగట్ని.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
కానీ ఒక్కటి వేస్తేనే అందరికీ మోషన్స్ ఆగవు, మేము రెండు వేస్తున్నాం.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఎట్లయితే సాయానికి ఇక్కడ చుట్టుపక్కల మీరు చూసుకోవచ్చు, బాత్రూమ్ గీత్రూమ్స్ ఏం ఏం లేవు.
చచ్చిపోతాడు ఆడు.
నిజమేనయ్యా పుల్లారావు.
వేసేరా కరిగిపోతుంది, వేసేసి అడుగుతుందిరా. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు దగ్గర, మీరు చూసుకోవచ్చు మొత్తం ఇక్కడ టాబ్లెట్
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
టాబ్లెట్ ఈ సాయానికి అన్నమాట. నేను అందరు ఇక్కడ వాడైతే మనం ఫోన్ చేస్తాం, వానికి ఫోన్ చేసి పిలుద్దాం మనం రారా అని. కలుస్తుంది. ఇప్పుడైతే వానికి ఫోన్ చేస్తాం. హలో ఎడున్నావు సాయి? వీడికి వస్తా వీడియో కొట్టాడు ఉంది.
నీ గూడు చెదిరింది.
ఎవడా మన మన ఫోటో కుమార్ మనం ఏ రాలే, తిన్నాను కదా, తిన్నాను ఇంకా లెఫ్ట్ కొట్టి వస్తున్నా. కింద స్టేడియం కాడ సీదా రా, నువ్వు కిందికి సీదా రా, సీదా లెఫ్ట్ కొట్టు. జల్ది వచ్చేసాను.
హలో గాయస్, ఇప్పుడైతే ఆడు వస్తుండు. వాడు రాగానే మొత్తం చూపిస్తాం మేము. మొత్తం ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి, మళ్ళీ మన డౌట్ వస్తే ప్రాంక్ మొత్తం బుక్ అవుతుంది. అరే మిక్స్ అని రా
బుర్గ వచ్చాక పైన మొత్తం.
ఇప్పుడైతే మనం మనం ఫోన్ చేసినాం, వాడు వచ్చాక మనం వెయిట్ చేయాలి.
Five minutes later.
చూడండి వాడు
అయ్యాడైతే ఇప్పుడే వస్తుంది మనకి.
అదైతే నేను జెట్ స్పీడ్లో వచ్చేసిన సార్.
ఆడు వచ్చినాక అయితే మనం అనుకున్న ఛాలెంజ్ స్టార్ట్ చేసేద్దాం. ఇక ఏముంది, ఖాళీ బొరాన్ అయిపోతాడు.
You know నా బ్రో.
ఏం రా బాయ్, ఎప్పుడు ఫోన్ చేసి ఎప్పుడు వస్తున్నావు?
టైం ఉండదు ఏముండదు కాదు, ఎప్పుడు అప్పుడు వస్తాడు తిరగనికే పోయి. ఆ వీడియో ఉందని ఎప్పుడు చెప్పినామయ్యా నీకు?
మామా అర్థం చేసుకోరు మామా ప్లీజ్.
నీకు ఎప్పుడు చెప్పినాం రా వీడియో చేద్దాం?
ఎప్పుడు చెప్తే ఎప్పుడు వస్తుంది గాయస్ వీడియో. నేను మీరు ఎప్పుడు గాయస్ ఇప్పుడు మేము వీడియో చెప్పినాం రా అబ్బాయి, ఛాలెంజ్ చెప్పేస్తాం, థమ్స్అప్ ఛాలెంజ్ చేద్దాం. ఇక ఏంటంటే గేమ్ దింపకుండా తాగాలి, విన్నర్కి గిఫ్ట్ ఉంటుంది, సర్ప్రైజ్.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
రైటా బండి పోయి నువ్వేమంటావు? కానీ గాయస్ దింపకుండా అయితే ఎవడు తాగుతాడో వానికి ప్రైజ్ ఉంటుంది. ఈ థమ్స్అప్ తీసుకో అబ్బాయి. గాయస్ ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు థమ్స్అప్ ఇందాకనే తీసుకున్నాం. ఆడ ఓపెన్ చేయరు.
అట్లాంటిది ఏమన్నా ఉంటే చెప్పేసి, ఎందుకంటే నా మీద
ఓపెన్ చేయరు, అది ఓపెన్ చేయరా. ఇప్పుడైతే దీన్ని ఓడి దింపకుండా ఫస్ట్ తాగుతాడు ఆడు విన్నర్. వీడు చూడండి సార్, చెప్పురా.
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పుర్రా రే. One one two three I start guys. One two three.
ఎట్లుంది శుక్లాజీ? అబ్సల్యూట్లీ కేజీ
నాకైతే గొంతు
ఉంటది మనతోని.
గైస్ ఇటు పచ్చి తాగబోతు రోజు ఇట్లానే తాగుతూ ఉంటాడు.
విన్నర్.
మాది ఇంకా సగం కూడా అయిపోలే, నేను మొత్తం అయిపోయింది చూసుకోవచ్చు మీరు. బాటిల్ ఖతం అయిపోయింది.
ఏం గిఫ్ట్?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
అదే వీడియో అయిపోయినా బాయ్ గిఫ్ట్ ఇప్పుడు ఏడో నేను ఎవరు లూజర్ అయితే చూద్దాం.
అరే మీరు ఛాలెంజ్ అని ప్రాంక్ అయితే ఇస్తలేరు కదా.
గాయస్
అరే తాగరా బై.
అరే నేను లూజర్ గాయస్, మీరు చూసుకోరు.
అరే మేము కలపలేరు.
అరే నువ్వు టెన్షన్ పడకరా.
మేము కలపలేం రా బై.
ఏమో మళ్ళా ప్రాంకులు గింకులు.
నువ్వంటే మాకు ఇష్టం రా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అట్లా ఇష్టమా?
నాకు ఏదో తేడా కొడుతుంది.
ఏం తేడా కొడుతుంది? ఏమవుతుంది?
ఏం గిఫ్ట్ చెప్పు విన్నైనా.
నైట్ మండికి దొరుకుతాడు.
ఇద్దరు తీసుకోతారా?
వాడే ఓడిపోయినా ఆడే తీసుకోతాడు.
గైస్
దొరుకుతున్నావా దొరుకుతున్నా నైట్ మండికి?
తీసుకోతారా భయ్, మండిదేమో. చూసుకున్నట్టయితే మన థమ్స్అప్ ఛాలెంజ్ లా సాయిగాడు అయితే విన్ అయిపోయిండు. నాకు చెప్పుకున్న సర్ప్రైజ్ అయితే ఇప్పుడు సాయి అని చెప్దాం. చెప్పురా.
ఉన్నాను ఉన్నాను తర్వాత చెప్తా.
ఏంటి?
కొంచెం సర్ప్రైజ్ అది సస్పెన్స్లో పెడదాం మనకి. ఆ సర్ప్రైజ్ ఏంటంటే మనకి ఒక సస్పెన్స్లో ఉండాలి మొత్తం మనకి.
ఏంటి
సర్ప్రైజ్ రాది?
తిన్నావా?
కొంచెం పైన స్టార్ట్ అవుతుంది, వాడికి వస్తుంది.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నాను, నువ్వు తగలేవు.
అవుతుందిరా.
అరే మనీ మనీ తినిపిరా.
గాయస్ నాకు తెలిసి ప్రాంక్ ఎట్లనో అయిపోయింది.
ఏం తినిపిస్తావు మళ్ళీ విన్ అయినా?
చూద్దాం, కామెంట్లో పెట్టరు గాయస్. సాయిగాడు అయితే విన్ అయినా మనకి ఏం గిఫ్ట్ ఇద్దామో మీరు కామెంట్లో పెట్టుర్రి.
ఇద్దరు ఇస్తారా? నువ్వేనా?
ఆడిస్తాడు ఆడోడిపోయాడు.
ఇద్దరం ఇస్తాం రా భయ్, మా మన సబ్స్క్రైబర్లు కూడా ఇస్తారు, నీకు మంచి గిఫ్ట్ ఇస్తారు.
నిలబడు ఏమవుతుంది నిలబడు.
గాయస్ నేనైతే ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఆయన గిఫ్ట్ అయితే మర్చిపోలేడు ఆడు, అది మొత్తం ఇట్లా గుర్తుండిపోతుంది.
మర్చిపోలేడు, గుర్తుండిపోతా అని
ఏం గిఫ్ట్?
అది సర్ప్రైజ్.
ఉంటారా బే? వేరే ఉంటుంది నీకు
అరే నిజమే పుర్రా బే.
అరే మేము ఏం కలపలేము రా సాయను.
Two hours later.
నాకు ఎట్లా అవుతుంది అందుకనే
ఏమవుతుందిరా?
ఏమో ఎట్లా అవుతుంది కడుపులో తిరిగినట్టు.
ఏవరా
గాయస్ అప్పటి నుంచి మీకు సస్పెన్స్ అని చెప్పినాం కదా, సస్పెన్స్.
నువ్వు మనిషి పశువారా?
సాయి గారి ముఖం చూడరు. నిన్న మాకు వాటర్ ప్రాంక్ చేసినావు కదరా.
అది నిన్నరా.
అరే తిరుగుతుందా కడుపులో?
అరే ఏం కాదురా అబ్బాయి, నువ్వు లైట్. ఏ
ఏ పోరు
అరే అరే సాయి, రివెంజ్ ప్రాంక్ ప్రాంక్ అన్నప్పుడు ప్రాంక్ ఉండాలి.
చాలా
అరే
అరే అమ్మా ఎట్లా అవుతుందిరా?
ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా?
అరే ఏం కాదురా, ఆ చెన్నైలో కూడా అబ్బాయి.
బాత్రూమ్లు కూడా లేవు.
వేస్తున్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురి.
అరే వద్దురా అబ్బాయి సాయి చెప్తున్నావు.
ప్లీజ్ అరవింద్.
అరే ఏమైనా ఏం కాదురా అబ్బాయి.
అరే బాత్రూంలో కలుపుతారేంద్రా రివెంజ్
అరే ఛాలెంజ్ రా బే అది.
ఆ ప్రాంక్ రా భయ్, నిన్న మాకు వాటర్ ప్రాంక్ చేయలే
మా మీద నీళ్ళు పోయేనా?
ఛాలెంజ్ అని గిట్ల చేస్తారా రా
గాయస్. మీరు చూసుకోవచ్చు, పుకట్లు వచ్చే థమ్స్అప్ అని చెప్పి ఇట్లా తాగేసి
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
గాయస్? నేనైతే ఇక ఛాలెంజ్ అన్నారు, ఇక గుడు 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 ఆయేసిన. వీడు మండి తినిపిస్తా అన్నాడు, అందుకనే
వాడే ఉద్దేశంతో అన్నాడు.
అందుకనే
మండి కాసపడి మొత్తం చూడరు గాయస్ ఎట్లా వేసుకున్నాడు.
ఇరవై రూపాయలు థమ్స్ తాగేసాను.
అరే ఇట్లా చేస్తావా? అరే బంటాల మీరా అబ్బాయి,
అరే లేదురా అబ్బాయి, నాకు తెలియదు, నా తాను లేదురా అబ్బాయి.
బంటాల మీరా మజాక.
అరే ఏంద్రాను లేదు.
అరే ఇట్లా చేస్తారా?
అరే ఏం చేసినాం రా అబ్బాయి,
నీకేమవుతుంది రా ఇప్పుడు?
తిరుగుతుందిరా అబ్బాయి జల్దీ.
ఏడది
నీ స్పందన చెప్పు గాయస్కి, నీ స్పందన.
ఏం స్పందన ఇటు ఈరా అబ్బాయి బండి.
అరే నీ స్పందన చెప్పురా.
గాయస్ బంటాల ఏమంటే ఇస్తలేరు, నాకు ఎట్లనే అవుతుంది.
అరే ఏం కాదు గాయస్, అన్నీ యాక్టింగ్ చేస్తాడు వత్తియా.
ఈరా ప్లీజ్. అరే ఈరా.
నీ ఫీ నీ ఫీలింగ్
చెప్పు గాయస్ ఇప్పుడు.
ప్రస్తుతానికైతే కొంచెం స్ట్రగ్లింగ్ అండి.
అరే ఏం ఫీలింగ్ గాయస్, వీళ్ళు ఛాలెంజ్ అని చెప్పి మొత్తం మోషన్ ట్యాబ్లెట్ కలిపేసిర్రు.
అట్లా ఉంటుంది మనతోని, నీతోనే ఉంటుంది అట్లా, మాతోనే కూడా ఉంటుంది.
ఖాళీ నిన్న నిన్న గాయస్ మీరు చూసుకోవచ్చు వీడియోలో, వాని మీద ప్రాంక్ అని చెప్పి నా మీద కూడా వేసేసిండు. ఇవాళ ఇద్దరం కలిసి కానీ రివెంజ్ ప్రాంక్ ఎట్లుంది సాయి బాయ్?
అరే ఈరా ప్లీజ్ ప్లీజ్. అరే బంటాల మీరా ప్లీజ్.
అరే లేదురా పోయి. అరే ఏమైతుంది చెప్పు నీకు ఏమైతుంది?
అరే ఈరా బే. అరే తిరుగుతుందిరా బే, ఎట్లా అట్లా అవుతుంది.
అరే ఏం కాదు, అది తగ్గిపో.
అరే
అడువా చెట్లలో
ఆ చెట్లలో కూర, అరే
వద్దురా, ఏ బాత్రూంలో లేవురా బే ఈడైతే.
ఆ చెట్లలో కూడా సాయి.
ఈ బంటాల మీద ఇదా నీరా బే, ఇదా నీరా.
ఆయన బండి లేదు లేదు,
అరే లేదురా పెట్రోల్ లేదు తెల్లా.
అరే రే బంటాల మీరా
అరే లేదురా పోయి గాయస్ మీరు చూసుకోవచ్చు. అరే లేదురా సాయి.
ఈరా మదగడ.
అరే
అయిపోయింది నీకు, స్టార్ట్ అయిపోయింది ఇక.
అరే వద్దురా బండి. అరే చెప్పురా బే.
గాయస్ ఇప్పటి నుంచి వీని నరకం ఉంటుంది. నిన్న మాకు చల్ల నీళ్ళు మొత్తం పోసేసిండు వీని, ఇప్పుడు చూడరు గాయస్.
అరే ఈరా ప్లీజ్.
మామా అర్థం చేసుకోరు మామా ప్లీజ్.
అరే ఏం కాదురా అబ్బాయి,
అరే ఈరా అమ్మ.
ఏమవుతుందిరా నీకు?
గవి కలిపినాక ఏం కాదారా?
కలపలేమరా మేము.
అది ఏంది మళ్ళీ ట్యాబ్లెట్, మోషన్స్ ట్యాబ్లెట్ కలిపి
అరే మోషన్ టాబ్లెట్ అది చూడు
అరే నీకు మోషన్స్ అయితే లేవు కదా, అందుకోసం మోషన్ టాబ్లెట్ వేసినాం. రెండు రోజుల నుంచి అయితే అని చెప్పి
గాయస్, వీడు మూడు రోజులకే నేను మోషన్స్ అవుతలే అని చెప్పిండు. మేము అట్లా అని చెప్పి వీని మీద వీని మీద ప్రేమ కొద్ది ఇట్లా మోషన్స్ టాబ్లెట్ ఇచ్చినాం మేము.
ఛాలెంజ్ వీడియో అని గిట్లా చేస్తారా?
అది కూడా అర్థం చేసుకుంటలేడు వీడు.
బంతలం.
అరే లేదు,
మనిషివా పశువా నువ్వు?
అరే చెప్తున్నా సాయి లేదు.
అరే ఈ అరవింద్,
అరే లేదురా అంటే గాయస్.
అరే ఈ అరవింద్ ప్లీజ్.
అరే ఏమైంది లేదురా అబ్బాయి.
లేదురా బాయ్, తాళం లేదురా బాయ్, నడుచుకుంటా పో.
ఏ పోరా బే.
అరే ఎడికి
ఇప్పుడు నీ టైం నడుస్తుంది.
అరే
ఏ వద్దురా బంటాల
ఏడిపోతావురా బాయ్,
అరే ఏం కాదురా అబ్బాయి, అరే ఏం కాదురా అబ్బాయి, అరే ఏం కాదు పోరా.
మే మళ్ళా. ఏ ఇక్కడ బాత్రూంలో లేవు.
రా బాయ్.
అరే వద్దురా ఈ ప్లీజ్.
అరే ఏం కాదురా అబ్బాయి, అరే ఏం కాదురా అరే లేదురా అబ్బాయి, బతకాలం లేదు లేదు
ఏ ఈరా. అరే కలిపిర్రా బే, నా ప్లేస్ ఉంటే తెలుస్తుంది.
అరే ఏం కాదు.
ఏముంటుంది రా బాయ్?
నేను నిన్న వాటర్ బ్యాగ్ ఎట్లా వేసినావు గాయస్?
మన
నిన్న వాటర్ బ్యాగ్ మెంటల్ వేసి అని చెప్పిండు, మెంటల్ మెంటల్ అన్నాడు.
వాటర్ ప్రాంక్ చేస్తే మీరు కూడా వాటర్ ప్రాంక్
మెంటల్ ఇప్పుడు మాది కూడా
అరే మేము కూడా
చేయాలరా మరి.
మెంటల్ మెంటల్ చేసినాం, మెంటల్.
బుర్రా పాడు పాడు.
బుర్రా పాడు.
ఈరా ప్లీజ్ మంటల మీద
గాయసుడు మా ముంగడు బచ్చా గాయసుడు నిన్న మొత్తం బుర్రపాడు బుర్రపాడు
బుర్రపాడు మెంటల్, బుర్రపాడు మెంటల్. ఏదో ఒకసారి అని బుర్రపాడు మెంటల్ అన అంటే ఒకసారి మెంటల్ అనరా.
అరే పోరా చెట్లకి.
అరే ఒకసారి మెంటల్ అని మెంటల్ గా మెంటల్ మెంటల్ చేసేసిన నిన్న సాయ బన్నీ గాని మీద అరవింద్ గాని మీద ప్రాంక్.
ప్లీజ్.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
నువ్వు ఇట్లా
అరే నాకు వస్తుందిరా బే.
ఏమొస్తుంది
అరే ప్లీజ్ రా.
ఏమొస్తుంది?
ఏమొస్తుంది చెప్పురా? ఏమొస్తుంది చెప్పురా?
ఏమొస్తుందని Motion Tablet ఏమొస్తుందిరా?
గాయసుడికి అయితే డుర్రు వస్తుంది.
ప్లీజ్ రా.
అరే ఏం కాదురా పోయి ఉండు.
బంటలమని నడుచుకున్నా అవుతున్నా.
అరే ఎడిపోతా ఉండరా సాయి. అరే వీడియో కూడా.
అరే ప్లీజ్.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
అరే ఉండరా, ఏం కాదు.
అరే నాకు ఇట్లా అవుతుందిరా బే.
ఏమవుతుందిరా అబ్బాయి చెప్పు కదా, మాకు కూడా చెప్పురా అబ్బాయి. మేము
కూడా రెండు కలిపేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నెక్స్ట్ వీడియో వన్ పైన ఇద్దాం కానీ టెన్షన్ తీసుకో.
అరే బంటల మీరు.
అరే అయ్యో నీకు ఏమవుతుంది చెప్పు. అరే పోరా సార్.
బంటలం.
అరే ఏం
ఇయ్యరా అబ్బాయి, బంటలం ఇయ్యరే.
అరే ఈరమ్మా ప్లీజ్ రా.
అరే ఏం కాస్తా చెప్తే నువ్వు.
పోరా బే, నేను పోతా.
అరే అరే ఇస్తా ఇస్తా చాలా ఇస్తా.
ఇట్రా ఇట్రా.
మళ్ళీ ప్లీజ్ రా, నాకు అయితలేదురా.
ఏమైంది చెప్పు అరే
బండి నొక్కుడు ఎవరా అబ్బాయి? బండి ఎవరు తెస్తాడు మళ్ళీ? బండి నొక్కుడు.
అరే అయ్యో నీకు మంచి అరే మంచి సజా చెట్లలో పోరా.
ఇప్పుడే తినొచ్చినారా నేను అందుకని. పోబే. ఏం
అరే ఏం కాదు పోరా చెట్లకి.
అరే ఈరా.
అరే
అరే ఏమైతుందిరా నీకు?
ఈరా.
ఏమైతుంది చెప్పు
నీకు?
నేను వస్తున్నా బే.
వీడైతే అర్జెంట్ వస్తుందని చెప్తుండు.
అరే ఈరా ప్లీజ్.
నేను ముఖం చూసుకొని ఏడుస్తుడు పాపం వీడు.
అరే ఈరా.
ఏమైతుంది చెప్పు నీకు?
అయితలేదురా.
ఏమై
ఎంతకు తెగించారా?
ఎట్లా అంటావు రా? గాయస్ మనకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ వచ్చేసింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీరు చూసుకోవచ్చు. వాడు ఇంకోసారి వేసావా ప్రాంకులు?
ఇంకోసారి చెప్పురా, ప్రాంకులు చేసా వాటర్ ప్రాంక్.
చెప్పురా, ఇంకోసారి వేసావా ప్రాంకులు?
మెంటల్ గా మెంటల్.
అరే
అరే ఈరా ప్లీజ్.
ఇంకోసారి వేసావా ప్రాంకులు?
అరే ఈరా.
చెప్పు చెప్పు, సారీ సారీ గైస్ అని చెప్పు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
చెప్పు సారీ గైస్ అని చెప్పు.
చెప్పురా భయ్.
నెక్స్ట్ లెవెల్ చేస్తా ఇది.
గైస్ నెక్స్ట్ లెవెల్ అంటుండు. సరే మేము ఇంకా నెక్స్ట్ లెవెల్ చూసుకుంటాం రా భయ్.
బంటాల బంటాల మించి మాట్లాడదా.
అరే నెక్స్ట్ లెవెల్ చూసుకుంటాం మేము. కూర్చోను ఎడిపోతాం.
అరే నా వల్ల అయితలేదురా బే.
ఏమైతలేదురా
సాయి కూర్చో. ఇడైతే మీరు చూసుకోవచ్చు చూడు, అయితే పాయింట్ ఏరుకుంటాడు.
అరే ఓ ఈరా.
ఏం చేయాలరా అబ్బాయి నీకు?
ఇదైతే
అరే బంటారా
ఏమంటారా బాగా ఇచ్చేద్దామా?
ఇద్దామా?
గాయస్ మనకైతే సాటిస్ఫాక్షన్ అయితే ఫుల్, నాకైతే దిల్ ఖుషి అయిపోయింది.
అరే ఈరా ప్లీజ్.
వాడైతే అడుక్కుంటుండి ఆ మనోడే మళ్ళా ఫీల్ అవుతాడు, మళ్ళా వాసన వస్తుంది,
ఇయ్యకరా అబ్బాయి నువ్వు.
గబ్బు వాసన వస్తుంది. అరే మెల్లబోరు. అరే
ఏమున్నారా మీరు?
అరే పైన ఏరుకునే.
అరే వద్దు అద్దా.
ఏడికి పోతావురా అబ్బాయి?
అరే ఉండరా బాయ్, ఏం కాదు.
అరే వద్దురా ప్లీజ్.
ఏడికి పోతావురా అబ్బాయి నువ్వు?
అరే ఇంటికి పోతారా వస్తుంది నాకు.
అరే ఏం కాదురా, అరే ఏం కాదు,
అరే ప్లీజ్
ఏమొస్తుందిరా అబ్బాయి?
అర్థం చేసుకోర్రా ఎందుకురా.
ఎంట పడుతుంది.
అరే ఏమున్నారా బై, ఛాలెంజ్ అని చెప్పి గిట్లా కలుపుతారా?
అరే నువ్వే పుగట్లో వచ్చిన థమ్స్అప్ అని చెప్పి ఆయన కూడా రా పోయి.
నేను ఏదో మండి తినిపిస్తాను అనుకున్నా.
ఇప్పుడు ఇప్పుడు మండి
ఏం కావాలి నీకు?
గిఫ్ట్
ఏం కావాలి?
వస్తుంది, మండి తినరా పోయి.
ఏం కావాలి మండ్యా?
ఈరా ప్లీజ్.
ఏం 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 తినిపిస్తాను?
ఏ ఈరా ఇప్పుడు ఇస్తావా నడుచుకుంటా వాళ్ళ?
ఏం తినిపిస్తానారా? పోరా అబ్బాయి నడుచుకుంటే.
అరే ఇచ్చిరా పాయింట్లో పడుతుంది పోయి, అరే తీసుకురా పాయింట్లో పడుతుంది వచ్చేసి ఇక.
అరే ప్లీజ్ రా అయ్యి. అరే వద్దురా ఇటు
ఏ, అరే సరే సారీ చెప్పేసి మాకు.
నేను చెప్పా
ఆ, ఓకే, అరే
ఇయ్యరు.
దీనికంటే నెక్స్ట్ లెవెల్ ఇస్తా గాయస్. వీళ్ళు నా మీద Motion Tablet షాప్లా ఛాలెంజ్ అని చెప్పి Motion Tablet కలిపిర్రు.
గాయస్ గాయస్ నిన్న
ఇలాగ నెక్స్ట్ లెవెల్ ఇస్తా గాయస్. చూడొచ్చు మీరైతే.
గాయస్ నిన్న
ఈ అరవింద్ గారికి బన్నీ అని అయితే డేంజర్ ప్లే.
సర్కస్ లో సింహంతో ఎవడన్నా ఆడుకుంటాడు, నేను అడవికి వచ్చి ఆడుకునే టైపు.
ఏం చేయలేడు ఈడు, ఇప్పుడే చూసి అట్లా అడుగుతుండు.
ఫస్ట్ నీ చెట్ల పైన పడేది ఆయన.
అరే ఈరబ్బే,
పాయింట్లో పడే కదా చూసుకో,
ఇయ్యరా అబ్బాయి తాళం.
అరే ఈరా ప్లీజ్.
పాయింట్లో పడుతుంది రా చూసుకో.
అరే నా వల్ల అయితే
అరే ఏం కాదురా, ఏమవుతుంది?
పో నడుచుకుంటావు.
ఈ బంతాలం అన్న ఈరా బై.
అరే లేదురా పోయి
ఆ బండి తాళం కూడా ఇయ్యరు.
అరే
బండి.
ఏ తాళం ఇయ్యరు.
అరే ఏడికి?
అరే నన్ను పోనీర్రా, నాకు అయితలేదు.
అరే ఏమో నీకు అక్కడ కూర్చోపో చెట్లలో.
ఏ పోబే.
అరే అక్కడ కూర్చోపోరా మంచిగా ఉంటుంది. గాయస్ ఈడైతే ఆ, మొత్తం మళ్ళీ ఎడుకుంటారు చెడ్డిలా గలీజ్ అయిపోతుంది. మేమైతే ఇక తాళం ఇచ్చేద్దాం అనుకుంటా. ఏమంటావు బన్నీ?
ఇచ్చేయి
ఇచ్చేద్దాం ఇక మొత్తం ఏడుస్తుండు మెల్లవరు అది పైన ఎరుకునే కదా ఆయన.
అరే రా.
అరే ఏం కాదురా.
అదైతే పోతుండు కాసి ఇప్పుడైతే పోతున్నాడు అని చూసి ఎంత అర్జెంట్ వస్తుంది ఆయన పాపం వెళ్ళిపోతున్నాడు.
ఆడైతే చూసుకోండి దానికి పాపం ఇంత అర్జెంట్ వస్తుందో వానికి వెళ్ళిపోతుండు.
ఇలా
చలో మళ్ళీ మీరైతే మంచి మంచి ఇట్లాంటి మంచి మంచి ప్రాంక్ ఫన్నీ ఫన్నీ ప్రాంక్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి గాయస్. రైట్ మళ్ళీ ఉంటాం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.